అబ్బా అబ్బా అబ్బా, ఏమి నటిస్తున్నారు రస్ అంటే.
రే విక్రతుల్, వాడికి లేడు, దమ్ముంటే రారా.
రవితేజ డైలాగ్ నచ్చితే లైక్ కొట్టు, కామెంట్ చేయాలి.
చంటిగాడు యాక్టింగ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా చేస్తున్నాడు.
ఎదురు ఎదురు చంటిగా అందరు పారిపోయే వాళ్ళు వెనక్కి తిరుగుతున్నారు రస్ చంటిగా.
తప్పించుకున్నాడు వాడు. ఎక్కడ పోతానులే, వాడు తప్పించుకున్నాడు, వాడు ఎక్కడ లేడు. రండిరా పదండ్రా పోదాం.
ఎవరికైనా ఏమైనా సినిమా హీరో డైలాగులు కావాలన్నా పాటలు కావాలన్నా అడగండి ఫ్రెండ్స్.
అలా
ఏంది ఇది?
ఎట్లా అనిపించింది చంటిగాడి డైలాగు?
ఎన్నో కాలంగా కాలం అంతా మారిపోయింది
రవితేజ
ఇద్దరు
కదా.
డాన్స్ డైలాగ్
మీరందరూ కలిసి
కట్
కావాలన్నా
లైక్ అండ్
చేయనా?
చెప్పండి.
కామెంట్ చేయండి.
ఉంచు ఉంచు.
నాగేశ్వరరావు అంట కొట్టు అంటే అక్కినేని నాగేశ్వరరావుది డైలాగ్ అంటే చెప్పాడు.
మానిటైజ్ అవ్వలేగా, అలాగే ఉంది, కంటిన్యూ ఉండాలి.
చంటిగాడు నాగేశ్వరరావు డైలాగ్ చెబుతున్నాడు, లైక్
నాగేశ్వరం
ఆగింది అది.
కొట్టండి, కామెంట్ చేయండి.
మనిషి కనబ
కనిపిస్తే 3 సింహాలు, కనిపిస్తే 4 సింహాలు. ఈ సింహాలాడు నేను పాతేలా
126 మంది
ఆ డైలాగ్ ఉందా?
ఉంది. కనిపిస్తే 3 సింహాలు, కనిపిస్తే 4 సింహాలు, కనపడిపోతే 14 సింహాలు.
అబ్బో చెప్పు.
ఒక సింహం 14 సింహాలు, 2 సింహాలు కనిపిస్తే 3 సింహాలు కనిపిస్తే 4 సింహం. అదే నా అక్కిలి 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 అగ్ని అగ్ని అగ్ని.
అగ్ని ఎందుకు వచ్చాడు?
అక్కిలి నాగేశ్వరం, అక్కిలి నాగేశ్వరం కనిపిస్తే 3 సింహాలు, కనిపిస్తే 4 సింహాలు.
అక్కినేని నాగేశ్వరరావు ఎవడా?
అక్కిలి అంటే అక్కిలిలా ఉండాలి.
ఏం చేసావు?
అక్కిలి.
బ్యాక్ వెళ్ళు.
సాంగ్ అంటే పాడు, నేను పుట్టాను అనే పాట
నేను పుట్టాను లోకం పెరిగింది, నేను వేచాను, నేను పుట్టాను లోకం నవ్వింది. నాకు గోనికే నేను పుట్టాను లోకం పెరిగింది, నేను నవ్వాను లోకం
బిగ్ బాస్ గా పాడమంటున్నాడు. ఆ పాటని బిగ్ బాస్ రూపంలో పాడమంటున్నారు.
పాడతాను.
ఆ పాడు
నేను వచ్చాను మీకోసం వచ్చానయ్యా, నేను వచ్చాను బిగ్ బాస్లోకి వచ్చాను, నేను వచ్చాను నాగార్జున గారు సారు, నేను వచ్చి ఎందుకు వచ్చారా మీకోసం వచ్చాను. అరే ఏంద్ర ఆవులు ఎన్ని పిచ్చి పిచ్చి శాఖలు అయ్యా, పిచ్చి పిచ్చి కాదయ్యా, నేను వచ్చాను మీకోసం వచ్చాను, మీరు ఎలాగ ఇష్టం. నేను అమ్మాయి, నీకు ఏమైనా ఇష్టం అయితే మీరు అబ్బాయి అండి, అమ్మాయి కాదు. ఏ ఈ అమ్మాయిని కాదురా అబ్బాయిని. అయ్యా అమ్మాయి అంటలేదు, మీరు అబ్బాయి, మీరు గురుగారు, మీరు దేవుడు అయ్యా మా నాగార్జున సారు. ఎలా ఉంది?
బాగుంది, చేసావు.
ప్యాస్టేజ్ ఉంది, బాగుంది. ఇప్పుడు శ్రీముఖి
శ్రీముఖి ఆ యాంకర్ కోళ్ళ మీద పడడం వల్ల మన్మధరాజు పాపం మన్మధరాజు బయటకు వేశారు.
అది పాపం బయటికి వేస్తారు మళ్ళా.
ఎందుకంటే పాపం ఎంతో ధర్నా చేశాడు కదా, ఎంతో ధర్నా చేసిన తర్వాత మరి అలా చేయకూడదు కదా అసలు.
అవును, చేయకూడదు.
ఎందుకు అట్లా? అదే నాకు ఇచ్చుంటే నేను అలా చేసేవాడు కాదు. అసలు లేడీస్ కాళ్ళు పడకూడదు, దూరం నుంచి దండం పెట్టాలి, దూరం నుంచి లేడీస్కి ఇలా రెస్పెక్ట్ ఇవ్వాలి.
పడకూడదు, పడకూడదు, దండం పెట్ట. అవును
అంటే కోళ్ళు లాగేసి కోడి యాంకర్ కదా, ఏ ఏ కుక్క కుక్క అనుకుని అల్లిపోయింది, కింద పడిపోయింది.
అవును. అది ఈడు ఎలాగుంటాడు కొంచెం.
ఈ కుక్కలో అసలు మన్మధరాజు కుక్క సేమ్ కుక్క చేటలు, ఆ మన్మధరాజు కుక్క చేటలు ఇగో
అవును అవును.
అంటారు. ఆ కుక్క ఏం చేస్తుంది అనుకున్నావు, గబ్బుకుని తెలుసు తిరుగు కుక్క కుక్క కరిచేద్ది.
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
మన కోతులు కూడా కొట్టినా ఒకటే. కోతి ఏం చేస్తుంది అనుకున్నాం, అది కోతిని కోతి కాలు మొక్కుతాం, అది అంటది.
Thank you. Hi, hello. మా
Singh hi hi.
చంటి కోతి యాక్టింగ్.
అంటది.
కోటి
అడవిలో కోతి అనుకో కరిచేద్ది, అడవిలో కోతి ఇక అంటది.
హ్మ్. హ్మ్.
కుక్కలు అనుకో, ఇప్పుడు అడవిలో సింహం ఉంటది. ఇప్పుడు శ్రీశైలంలో అన్ని సింహాలే, దగ్గరికి వెళ్తే ఏం చేస్తాయి?
ఆ! క ఆ!
సింహాలు తినేస్తాయి అంటాయి అంటాయి.
హ్మ్.
పుల్లు అనుకో అంటది. ఇలా
రానన్నాడు 2 రోజులు.
మనం కూడా జంతువులతో జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా
ఇప్పుడు కుక్కను కాలుతో తన్నా పాపం, మన
ఆ!
కరుస్తుంది మనకి.
కరిస్తే మనకే. కుక్క కరిస్తే అనేది మొత్తం బొడ్డు చుట్టూ నీళ్ళు చేసుకోవాలి.
ఇంజెక్షన్.
కుక్కతో కరిపించకూడదు.
హ్మ్.
నాకు చిన్నప్పుడు కోతి కరిసింది, అంటే రియల్గానే చిన్నప్పుడు కోతి కరిసింది.
అప్పటి నుంచి నువ్వు ఇలా అయిపోయావు.
అప్పటి నుంచి
కొంచెం అయన్నీ అలవాటయినాయి లైట్‌గా.
ఆ కోతి బుద్ధులు
హ్మ్. యాస్టిక్ చేస్తున్నావు.
అంటుంటాయి.
హ్మ్. హ్మ్.
సరే కానీ మీ కుమార్ యాడికెళ్ళాడు కనిపించట్లేదు.
ఈ మధ్యన కుమార్ కూడా పాపం సినిమాలో సెలెక్ట్ అవ్వాడంట.
ఎందులో?
సినిమాలో నన్ను కుమార్ నన్ను మోసం చేశాడు.
అది ఏమి సినిమా? నైటా? మార్నింగ్?
కాదబ్బా, మా మోసం తన సినిమాలో తీసుకెళ్తున్న కుమార్ నన్ను మోసం చేశాడు.
ఆమా! ఆ!
నేను సెలెక్ట్ అయిపోయి రావట్లేదు.
హ్మ్.
వచ్చేవాడు ఈ టైంలో వచ్చేవాడు, మరి రావా ఏదో నన్ను సినిమాలో తీసుకెళ్తానని ఎలా చేయడం పెట్టి నన్ను అసలు వదల కుమార్ రావాలా, రావట్లేదబ్బా.
హ్మ్. తప్పదు. హ్మ్. రీతు చౌదరి లోపల ఒక ఇద్దరు ముగ్గురితో రొమాన్స్ చేస్తుందని బయట టాక్ నడుస్తుంది.
ఎవరు కానీ అలా చేయడం తప్పే, చాలా తప్పే.
రీతు చౌదరి బిగ్ బాస్‌లో అది తప్ప ఆ!
బిగ్ బాస్లోకి వెళ్ళినప్పుడు వెళ్ళేటప్పుడు రొమాన్స్ చేయడం మహా పాపం, చాలా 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 పాపం.
ఆ!
ఏదో మనం చేసుకో comedy వరకే, రొమాన్స్ చేయడం మహా తప్పది.
అంతే.
ఆ దేవుడు కూడా క్షమించడు.
ఇప్పుడు 100 రోజులు లోపల ఉంటారు కదా! సో మరి రొమాన్స్‌కి అలవాటు పడినోళ్ళు మరి అది ఇబ్బంది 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 అవ్వదా?
ఇది ఎందుకంటే రొమాన్స్గా అలవాటు పడిన వాళ్ళు చాలా పాపం, అది చాలా చాలా తప్పది.
హ్మ్.
అలా చేయకూడదు.
ఎక్కించినావు.
రీతి
హ్మ్.
చౌదరి చేసిన మహా తప్పు అది, తప్పు తప్పు తప్పు
ఆ!
తప్పు రీతు చౌదరి.
ఇద్దరితో గేమ్ ఆడుతుంది. Pawan Kalyan వ్యక్తితో, వేరే అబ్బాయితో. సో ఇద్దరితో రొమాన్స్ చేయడం తప్పే కదా!
తప్పే.
ఆ!
అయ్యా రీతి చౌదరి గారు, మీరు బిగ్ బాస్కి వెళ్ళారు, బిగ్ బాస్ వరకే మీరు రొమాంటిక్ చేయడం మహా పాపం.
ఆ! ఎళ్లారు.
మీరు అలా చేయకండి రీతి చౌదరి గారు.
హ్మ్. హ్మ్.
చెప్పాను ఎవడోరా అంట నన్ను.
హ్మ్. అవును.
అయ్యా అమ్మా, దయచేసి అమ్మా రీతి చౌదరి గారు, నన్ను తిట్టినా మీరు మీ మంచి కోసం చెప్పాను, తిడితే తిట్టండి, నేను తిట్టారని మీ ఫీల్ అవను.
హ్మ్.
అసలు ఎవరు అనేది
ఇది ఇప్పుడు ఆమెకిలా మాడుతున్నావా? Okay. Ready.
ఎవరా అమ్మా?
ఆడియన్స్ చూస్తారు కదా! మిమిక్రీ చేస్తున్నా.
మాది పెద్దాపురం, రీతి చౌదరి గారు మా పెద్దాపురం, మీరు రొమాన్స్ చేస్తున్నారు. నా ఇష్టం చేస్తాను. అసలు నువ్వు ఎవడారు నువ్వు?
ఆ!
అమ్మా నేను ఎవరు కాదు, నేను చంటుకోరని, కృష్ణ పార్కులో చంటి చంటి చంటుకోర నేను.
హ్మ్.
నువ్వు చంటుకోవడం అయితే ఏం కావాలరా, నా సంగతి లేదు.
హ్మ్.
అమ్మా నీ మీద కేసు పెడతాను. అమ్మా నువ్వు కేసు పెడతావు, ఆల్రెడీ నేను ఆల్రెడీ పోలీసులు కేసు పెడతాను నీకోసం. ఆల్రెడీ పోలీసులు కూడా నీకోసం తిరుగుతున్నారు.
'జబర్దస్త్ ఇమాన్యుయల్' ఉన్నాడు కదా!
జబర్దస్తులు కూడా కమ్మలు నాగార్జున కమ్మలిస్తాడు, అలా చేయకూడదని.
అరే బాబోయ్! 'జబర్దస్త్ ఇమాన్యుయల్' నల్లగా ఉంటాడు కదా కొంచెం. సో చాలా మంది ఏమన్నారంటే కావాలని అన్ని వదిలేసుకుని మనోడు సాక్రిఫైస్ చేస్తున్నాడు, యాక్ట్ చేస్తున్నాడు అని. సో నిజంగా ఆడుతున్నాడా? యాక్ట్ చేస్తున్నాడా లోపల?
అది యాతన చేస్తున్నాడు కానీ తెలియదు, యాతన చేస్తున్నాడు.
యాక్షన్ చేస్తున్నాడు.
అది ఆడితే ఆట ఉండదు కానీ ఏదో రీతి చౌదరి కోసం ప్రేమతో మా ప్రేమ ఎక్కువైపోయింది.
ఓకే.
అంటే యాతన చేస్తున్నాడు.
హ్మ్.
ఒక లవ్ కూడా రీతు చౌదరి లవ్ ఎక్కువైపోయింది, ఆడతలేదు.
సుమన్ శెట్టి తెలుసా?
సుమన్ శెట్టి మాత్రం బాగా ఆడుతున్నాడు.
మీ ఫ్రెండే కదా!
ఫ్రెండే సుమన్ శెట్టి గారు బాగా ఆడుతున్నారు, చాలా బాగా ఆడుతున్నారు.
హ్మ్. అది. ఇద్దరు కలిసి అప్పట్లో తిరిగేవారు. ఆ!
ఆయన మీద ఆయన మాత్రం లుక్ అయితే అది అదిరిపోతుంది.
రాము రాథోడు.
రాము రాతాలు అయితే దుమ్ము దులిపేస్తున్నాడు. ఏముంది, బట్టలు పిండాలి.
ఆ!
నాతో వస్తావా రింగు రింగు బొట్టుదాన, నాతో వస్తావా నాతో వస్తావా నీ తప్పకు కోడలిగా నన్ను మొగుడివిగా, నా రింగు రింగు బొట్టుదాన, నాతో వస్తావా నాతో వస్తావా నీకు నీ తప్పకు.
ఆ! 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 రాను బొంబాయికి రాను ఆ సాంగ్ ఏదో పాడు. ఆ!
కానీ బాబా రాము రథాలు యూట్యూబ్లో మాత్రం దుమ్ము దులిపేశాడబ్బా.
హల్చల్ చేసింది. ఆ!
లేక
కానీ కూడా నాకు రాను రాను ముంబైకి రాను, రాయి రాయి జాతరంతా చూసింది పల్లెటూరే పల్లెటూరు ఉన్నావా
రాను బొంబాయికి రాను పాట పాడు. ఆ! హ్మ్. ఏ ఏ
హలో హలో
పట్టమంతా, రాను నేను
ఆ!
Amaran
రాను
ఆ!
Singh
ముంబైకి రాను, రాయి రాయి
ఆ!
Syed hi hi Mani Dandu hi hi Abhi
జాతరంతా చేసింది, రాను ముంబైకి రాను నా రాను, రాయి రాయి పిల్ల జాతరంతా చేసింది.
లోపల సంజన అని ఒక అమ్మాయి ఉంది.
Raj.
అదే బుజ్జిగాడు సినిమాలో యాక్ట్ చేసింది కదా! ఆ అమ్మాయి కూడా చేస్తుంది. ఇది ఇంపార్టెంట్, డబ్బింగ్ ఉంది, డబ్బులు వస్తుంది మనకి. హలో.
అయితే సంజన కూడా అమ్మాయింది కదా.
ఆ, ఉమ్,
చాలా మంది కూడా బిగ్ బాస్కి వెళ్ళిన వాళ్ళు కూడా రొమాంట్ చేయడం మహాపాపం.
ఉమ్,
మనం రొమాంట్ కూడా అలా చేయకూడదు. ఏదో బిగ్ బాస్కి వెళ్ళామా కామెడీ చేయాలా అంతే తప్ప అలా చేయకూడదు, తప్పు.
ఉమ్, ఉమ్.
ఎంతమంది కూడా చాలా మంది కూడా రొమాంటిక్ అలవాటు పడిపోతున్నారు.
సరే నువ్వు గెటప్ ఎప్పుడు వేసుకుంటావు? మాకు ఇంత ప్లేన్గా ఉంటే బాగోదుగా.
ఏ గెటపు సంటికూరడు గెటపు మొన్న ఆ రోజు చెప్పనా, మొన్న కేజీ పెట్టారు.
చంటి కుర్రోడు గెటప్.
ఎప్పుడు బతిగా మాడతారు కదా, కేజీ పెట్టారు.
అవును, పోయిన వారం.
నేను కాడీలు పెట్టాను. అవును, ఏం చేస్తావు, ఇక్కడ కాడీ పెట్టాను.
కొట్టారంట కదా అంటే
ఆ,
కాడీ పెట్టిన తర్వాత ఒకడు పీకాడు. ఇప్పుడు కొట్టారని నేను తిరగబడకూడదు.
ఆ, అవును
ఇప్పుడు నన్ను కొట్టారని నేను తిరబడితే మరి దయలు వస్తా కదా, మరి వాళ్ళ పాపాలు పోతారని నేను నవ్వుకుంటూ పోయాను.
అవును. ఆ,
మరి సంటుకూరు కొట్టినా సంటుకూరు కొమ్మతుందా, సంటుకూరు కొమ్మతుందా, సంటుకూరు నవ్వు కొట్టారా నేను నవ్వు తెలిపోయాను.
రాదు రాదు.
ఎలా ఉంది ఇప్పుడు?
బాగుంది.
ఎలా సంటుకూరని అనిపించుకున్నా లేదా?
అవును అవును.
అందుకే సంటుకూరని
మళ్ళా రివర్స్ అయితే మనకే చెడ్డ.
ఇప్పుడు కొట్టారని తీరు కొట్టకూడదు, అందరికీ ప్రపంచం తెలిసిపోద్ది.
ఉమ్.
వాడు సంటుకుంటా అంటారు. అప్పుడు ఒక చంపదెబ్బ కొడితే ఇంకో చంపదెబ్బ చూపించాడు.
గాంధీ తాత ఏమన్నాడు? ఆ, తప్పు మన వైపు అయితే.
అది రఘుపతి రాజా రాఘవ రామ పావన
ఉమ్.
మార్నింగ్ వెళ్తా, వాయిస్ ఉంది.
సీతారామ పాపు పాపు
ఎక్కడ దగ్గర దూరం?
ఇదే బస్సులో
రఘుపతి రాఘవ రాజా రామ పావన అని గాంధీ గారు కూడా చెప్పారు.
అన్నపూర్ణకు వచ్చేసి.
బాబు ఇప్పుడు ఎవరిని కొట్టారు అనుకో, వాళ్ళు కొట్టారని మనం తిరిగి కొట్టకూడదు. తిరిగి కొడితే చెంపదెబ్బ చూపించాలి.
అవునవును.
అందరితో మంచిగా ఉండాలి. మనం
ఉమ్.
ఎంతమంది ఉన్నారన్నా?
ఎప్పుడు కూడా సోమవారం నుంచి కూడా గెటప్ మాత్రం నేను రేపు ఆదివారం రానా వద్దా?
ఇది వేరేది పెట్టే ముందు రా.
ఆదివారం వస్తే ఇక్కడ నన్ను ఉంటారు కదా ఏ రోజులు రౌడీలు, ఎక్కువ రౌడీలు ఆదివారం కావాలని చెప్తారు.
వద్దొద్దులే, ఆదివారం సోమవారం రా. ఆ,
కావాలని ఒకలేమో చాలా మంది లైవ్లో ఏడిపిస్తారు.
ఉమ్.
లైవ్లో మాట నచ్చదు, ఏడో అన్నయ్య అని ఆ కామెడీ చేస్తారు, తాతయ్య అని అంకులని.
సోమవారం రా.
ఎందుకు వచ్చింది అన్నీ అవసరమా? సోమవారం కరెక్ట్.
పాడు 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 ఇంకా.
పాడతాను.
రావద్దు రేపు.
ఎక్కడ ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్లుంటుంది చెల్లి, నన్ను దేవల్లోని రాణి రైనా అస్తములేలా కనిపిస్తుంటుంటే చెలి నన్ను ఏంగారని నేను కూడా నువ్వయానా పేరుకైనా లేను లేనా వారి పేరేనా ప్రేమాని ప్రియ భావన వారి పేరేనా ప్రేమాని పరుగడుతున్న లాలలలా లాలలలా లాలాలా లాలలలా ఎక్కడ ఉన్న పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది నువ్వు ఏం గారని లాలా అల్లుకు నువ్వే రెక్కలకుంటే కాక నువ్వే నిన్ను నీ భావన
చంటిగాడి పాట నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
Thank you friends like చేసినందుకు.
మనసులో నువ్వానా ఏమి చేస్తుంటే పాదాని ప్రియ భావన గుండెలకుంటే నువ్వులకుంటే గుండెల నోకు నవ్వులకుంటే ప్రేమ ఉంటే నిన్ను ఎంగారని లాలలలా లాలలలా లాలాలా లాలలలా ఎక్కడ ఉన్న పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి నువ్వు ఎంగార అనగనగా ఆకాశంలో ఆకాశం రాగం ఉంది చిలకల పడ చెట్టు రాచిరక నువ్వే కావాలి అనురాగాల నువ్వే మూగాలి ఊరేగలు నువ్వు తిరగాలి ఆ చిలకల పాటి ఎండి చాకి నేల ఉంటే రాగాల నువ్వే కావాలి ఉంటే నువ్వే ఆ కళ్ళలో ఉంటే నువ్వే అట్టేని నేనే వేలల్లో ఊరేగల నువ్వు చిలకల్లో అనగనగా ఆకాశంలో రాగం చిలక చిలకల కాకిలు కొంటే కాకయింది చిటికెలు కొంటే కాకయింది కాకిలు నువ్వే కావాలి మన లోకులు కావాలి వచ్చింది కావాలి కాకిలు ఉంటే కాకిలు కాకేను కాకిలు కావాలి అనగనగా ఆకాశం ఆకాశంలో చిలక ఉంది చిలకల చెట్టి రాగాల నువ్వే మోగాలి.
కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ చాలా రోజుల తర్వాత లైవ్కి అయితే వచ్చాం. మన చంటబ్బాయి వీడియో అయితే ఈరోజు వచ్చాడు, చాలా రోజుల తర్వాత వచ్చాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తారు? మన చంటబ్బాయి విశ్వరూపం చూపిస్తున్నారు చూడండి.
టన్ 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 టన్. మ్యూజిక్ నేనేనా?
అవును, మ్యూజిక్ సాంగ్
మ్యూజిక్ నేనేనా?
మ్యూజిక్ నువ్వే,
నువ్వే, డాన్స్
మరి
సాంగ్ నువ్వే, డ్యాన్స్ నువ్వే, అందుకే నిన్ను చంటిగాడు అనేది.
నువ్వే.
అందుకే
మరి ఇంకా
సరే, హ్యాపీ మూడ్ లో ఉన్నావు అనమాట. సరే, దసరాకి ఏం తిన్నావు నువ్వు?
దసరాకి చికెన్ ప్రసాదం ఆ గారెలు.
ఉందా?
ఆ,
అది దసరా వచ్చింది కదా, దసరా వచ్చిందంటే జయ హో దుర్గా భవానీ, దసరా వచ్చిందంటే జయ హో దుర్గా భవానీ.
అయిందా? 10 నిమిషాలు అరగంట రావాలి.
అలా అంటే దసరా వచ్చిందనుకో మా సందడు, దసరా కంటే చాలా సందడు, చాలా మంచిది దసరా.
పని చేస్తా నేను.
హ్యాపీ దసరా.
ఉమ్.
సరే మండే అయితారా?
నెక్స్ట్ దీపావళి రాబోతుంది.
నెక్స్ట్ దీపావళి రాబోతుంది. కానీ నాకు దీపావళి అంటే స్వామి, నెక్స్ట్ దీపావళి వస్తుంది కదా, నాకు బాంబులు అంటే భయం ఎక్కువ.
ఏంది టపాకాయలు పేల్చడం మంచిదంటావా కాదంటావా?
నాకు మతాబులు కాల్చుకుంటాను, బాంబులు కాల్చను.
ఏయ్, మతాబులు బాంబులు కాల్చకూడదు అంటారు, దాని గురించి ఏం చెబుతావు నువ్వు?
మతాబులు కాల్చకూడదు చెప్తారు కదా, కానీ కాల్తే భయం, నాకు భయం ఎక్కువ. అది మీ సట్టలో అది ఎప్పుడు పడుతుందో మొత్తం సట్టమే వేస్తారని నాకు భయం ఎక్కువ. అందుకే దీపావళి జోలికి వెళ్ళకూడదు అనుకున్నా. కానీ దీపావళిలో చాలా ఇష్టమని భయం, చూస్తే భయం ఎక్కువ, భయం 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 నాకు. ఎలా ఉంది?
బాగుంది.
సూపర్గా ఉందా?
ఇలా
హ్మ్.
అంటే ఇది ఓవరాటం కాదు, అంటే ఓవరాటం అంటే ఓవరాటం అంటే అది ఇది వేరు.
సైలెంట్లో పెట్టావు.
అంటే నవ్వు వివచ్చమ నవ్వు comedy అలా తెలుసు.
నవరసాలు తెలుసా నీకు? హ్మ్.
చెప్పు.
రసం చేయి ఫస్ట్ రసం. నవరసాలు చేస్తున్నాడు చంటబ్బాయి.
నవరసాలు చేస్తున్నాడు సంటి గారు ఛానల్.
ఇది నవరసం,
లైక్ కొట్టండి, కామెంట్
హ్మ్.
ఇది సత్య వైఎస్ సత్య, వైఎస్ సత్య నవరసం.
హ్మ్. హ్మ్.
హాయ్ హాయ్ అంటాడు. అమ్మ బాలు ఉప్పల్ బాలు పిలకేసుకుని హాయ్ ఉప్పల్ బాలు, నేను బాలు ఉప్పల్ బాలు అంటాడు. మన వాళ్ళు ఈ అందరూ పెద్ద కెమెరాలు వచ్చారా, వెళ్ళిపోయారా?
చేయండి.
ఆ! వెళ్ళిపోయారు. టైం అయిపోయింది.
ఎన్ని గంటలకు వచ్చారు?
4:30కేమో వచ్చారు అందరూ.
మరి నేను ఎప్పుడు వచ్చాను?
5:30కి వచ్చారు.
ఉండరు. ఒక చంటికోట కెమెరా చేయాలంటే తొందర రేపు సోమవారం తొందర రావాలా
ఉండరు. ఆ! తొందర రావాలి.
రాజకీయ నాయకులు
స్వామి? ఆ వీడియో మనది నువ్వు పని చేస్తావా?
రాజకీయ నాయకులు లేదని
నువ్వు నీ దాంట్లో ఉంది కదా, ఆ వచ్చిన సోమవారం గడ్డ చిన్నపిల్లలు గడ్డ వేసుకొస్తాను.
హ్మ్. హ్మ్.
యారా చంటి కూరడా అని పెట్టు, పేరు యారా యారా చంటి కూరడా అని పెట్టాల.
ఏరా చంటి కుర్రోడు. హ్మ్.
కామెంట్లు అయితే అదిరిపోవాలా.
అది పోవాలి.
యా కానీ చాలా మంది కూడా నన్ను ఎంతమంది ప్రపంచంలో అమ్ముతలేకపో నన్ను అందరూ నన్ను చంటి కూరడు కాదని ఏడిపిస్తున్నారు అబ్బా.
లోకల్ కాంగ్. హ్మ్.
నమ్మరంట ప్రపంచం నమ్మదా?
నమ్ముతది.
అందుకే మెడికల్ అయినా డాక్టర్ మెడికల్ అయినా ఆ వీడియోలు వద్దన్నా నన్ను తీసేస్తున్నాను ఆ వీడియోలు నేను తీనన్నాను. చంటికూరడు అంటుండో అదే చంటికూరడు వీడియో ఉండాలి.
అంతే.
ప్రపంచంలో కూడా అందరూ బాగుండాలా.
హ్మ్.
కానీ ఈరోజు ఈ కృష్ణగారి పార్క్ ఉంది కదా, ఇప్పుడు కృష్ణగారి పార్కుల్లో బతుకమ్మ ఆడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బతుకమ్మ కృష్ణగారి పార్కులో Bathukamma ఆడారు.
Vamshi hi bro. Hi bro. Vamshi bro hi.
మరి గుళ్ళో బతుకమ్మ ఆడితే చాలా మంచిది కదా. మరి గుళ్ళో బతుకమ్మ ఆడాలా, మరి పార్కులో బతుకమ్మ ఆడితే ఎలా ఉంటుంది?
తంతారు రే, తంతారు.
దేవుడే దేవుడే.
తెలిస్తే మాట్లాడు, తెలియకపోతే మాట్లాడు.
నాకు తెలీదు, వద్దులే, మనకి ఎందుకు వచ్చింది.
మాకు దాని గురించి మాట్లాడు, మాకు వదిలేసి తంతారు నేను.
చండుకున్న కుమ్మేరు అనుకో మళ్ళీ పోయి
చెప్పు సినిమా డైలాగ్ చెప్పు, నాగార్జున డైలాగ్ మొదలుపెట్టి మళ్ళీ.
నాగార్జున
మీ అక్కయ్య వచ్చింది ఈరోజు. బా పెరగట్లేదు పెరగట్లేదు అనుకుంటున్నాను, వచ్చావు కదా.
నమస్తే హ్యాపీ దసరా.
హ్యాపీ దసరా చెబుతుంది.
దసరా ఎప్పుడు అయిపోయింది కానీ ఏం చేస్తాను?
ఏం చేస్తావు అక్క, పెద్ద పెద్ద కెమెరాలు అందరూ వెళ్ళిపోయారు.
చాలా రోజులకి వచ్చాడు తమ్ముడు.
ఏ పెద్ద కెమెరాలు అందరూ వెళ్ళిపోయారా?
బాగా పండుకొని వచ్చినట్టున్నారు.
బాగా
మన వస్తారంటే సోమవారం?
సోమవారం వస్తారు.
అయితే నా కోరిక ఏంటంటే మాట, నేను TV9 పేపర్లో కనిపించాలి. ఎలా ఉంది?
అరే సంటే, నువ్వు ఇప్పుడు చంద్రబాబు అక్కాయి జగన్ అయ్యిద్ది.
బాగుంది.
అక్క నమస్కారం, నేను పేపర్లో కనిపించాల.
నువ్వు చెప్పేది నువ్వు చంద్రబాబు, ఇప్పుడు అక్కాయి జగన్. ఆ 4 క్వశ్చన్లు అడిగిద్ది నిన్ను, సమాధానం చెప్పు.
కడప పోరి.
కడప పోరి అని పెడుతుంది లైవ్, అది చూసుకో.
లైవ్ కాదయ్యా,
లైవ్ కాదా అదే?
షార్ట్.
షార్ట్ వీడియో. రామనాథన్ తగలెట్టింది.
అంటే ఇంకా
అయితే
అరే ఒక క్వశ్చన్ అడుగుతా చెప్తావా? ఇప్పుడు ఆటో వాళ్ళకు పొట్ట మీద కొట్టిండు చంద్రబాబు నాయుడు, ఈయన Pawan Kalyan, పప్పు గారు.
ఎవరు
ఏపీ రాజకీయాలు మొదలైనవి వినండి.
పొట్ట మీద పొట్ట మీద ఎందుకు కొట్టడం?
ఇప్పుడు ఫ్రీ బస్సులు పెట్టిండు ఇక్కడ ఏపీ తెలంగాణలో చూసి ఏపీలో స్టార్ట్ చేసిండు. ఇప్పుడు వాళ్ళకు సట్లు ఎందుకు, కాకి సట్లు ఎందుకు ఇస్తుండు అంటే మీ పొట్టగా ఆకలి అయినప్పుడు ఈ గట్టిగా బిగించుకోండి సట్లనా.
ఎవరు ఎవరు అదే మరి ఇప్పుడు 10 డబ్బులు ఇచ్చాడు కదా
అంటే 15,000 ఇవ్వటం తప్ప. జగన్మోహన్ రెడ్డి గారు 10,000 ఇచ్చాడుగా, జగన్మోహన్ రెడ్డి 10,000 ఇచ్చింది, చంద్రబాబు నాయుడు గారు 15,000 ఇచ్చారు.
ఒక్కసారి ఇస్తాడు కాదు, ఒక్కసారి. అవును, ఫ్రీ బస్సులు ఎందుకు పెట్టిండు?
ప్రతి దసరాకి ఇస్తారు.
ఫ్రీ బస్సులు ఎందుకు పెట్టిండు?
ప్రతి ఆడవాళ్ళు స్వేచ్ఛగా బయట తిరగడానికి, పనులు
ఫ్రీ బస్సులు
అబ్బా, మరి
చేసుకోవడానికి,
మనకెందుకని
అన్ని బస్సులకు పెట్టాలి కదా.
బాగుపడటానికి. అన్ని బస్సులకి ఎందుకు పెడతారు? లిమిట్ ఉంటది.
లిమిట్ ఏ బస్ ఓన్లీ అయ్యో తిప్పి కొడితే ఒక 15,000 బస్సులు కూడా పెట్టాలి.
అక్క.
మరి చాలు, అయ్యే ఎక్కువ.
ఏంది ఎక్కువ దాంట్లో కోసం కాపలా కూర్చొని
నా అవసరమైతే వెళ్తారు, అవసరమైతే వెళ్తారు.
ఫ్రీ బస్సులు అక్క, ఇగో ఫ్రీ బస్సులు,
మీకు మళ్ళీ మీ తెలంగాణ వాళ్ళకి మళ్ళీ ఇది కరివేపాకు కొలవటానికి, ములక్కాయలు కోయటానికి వచ్చి బస్సులు పోతారు అనుకున్నాం. ఆంధ్ర వాళ్ళు చాలా తేడా ఉంది.
ఫ్రీ బస్సులు మొగలు కాదు
అదే అదే చెప్తున్నా.
మా రాయలసీమ వాళ్ళకి చాలా తేడా ఉంది, మీకు తెలుసో తెలీదు.
అక్క. అక్క అక్క
అర్థమైందా?
అంటే నేను తెలంగాణ అనుకుంటున్నావా?
మాట్లాడండి,
అవసరమైతేనే బయటకు వస్తారు, లేకపోతే బయటికి రారు.
ఎందుకంటే వ్యవసాయం ఎక్కువగా, వ్యవసాయం ఎక్కువగా.
అంతే మరి, ప్రేమ ఎక్కువ, వ్యవసాయం మీద ప్రేమ ఎక్కువ.
కరెక్ట్ కరెక్ట్
ఆహా అట్టనా?
మరి మరి
మాట్లాడండి.
మరి జుట్లు జుట్లు పట్టుకొని ఎందుకు
ఒక్క నిమిషం అక్క,
ఎవరు
కొట్టుకుంటుండ్రయ్యా
అక్క ఒక్క నిమిషం అక్క,
ఎవరు నువ్వు
బస్సులో?
అక్క ఒక్క నిమిషం అక్క.
తెలంగాణ అన్నీ చూపించి ఆంధ్ర అంటే ఎట్టా ఎక్క చెప్పు.
ఎక్కడ ఆంధ్రాలోనే.
నువ్వు జరిగినాయి మొత్తం తెలంగాణలో జరిగింది, ఆంధ్ర అంటే ఎట్టా అక్క నువ్వు
చెప్పండి అక్క.
చెప్పు.
చెప్పు.
అక్క ఇప్పుడు ఫ్రీ బస్సులు ఆడవాళ్ళకే, మగవాళ్ళు కాదు.
చెప్పు. అదే చెప్తుంటే
మరి ఇప్పుడు ఫ్రీ బస్సులు మీలాంటి ఫ్రీ బస్సు.
డబల్ టికెట్ వేసిండుగా,
ఇప్పుడు నేనున్నాను,
50% ఛార్జీలు పెంచి తెలంగాణ గవర్నమెంట్ తింది, ఏపీ గవర్నమెంట్ కాదు.
నేను కూడా చీర కట్టుకుని నాకు ఫ్రీ బస్సు అంటే ఏంటి? నేను కూడా చీర కట్టుకుని నాకు ఫ్రీ బస్సు.
అందుకే ఇచ్చి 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 అంటున్నా.
మరి ఎట్లంటే మళ్ళీ నాకు ఫ్రీగా రావాలంటే మళ్ళీ పైన లిఫ్ట్కి వేసుకోవాలా, గాజులు వేసుకోవాలా?
గాజులు కావాలా?
గాజులు వద్దులే.
ఏ ఫ్రీ బస్ ఎక్కడానికా?
మళ్ళీ ఫ్రీ బస్సు ఎక్కాలంటే మళ్ళీ లేడీస్ గెటప్ వేయాలి, రోజులు గెటప్ వేయాలి నేను. మరి ఫ్రీ బస్సులో లేడీస్ మాత్రమే, మగవాళ్ళకి లేదు.
ఏ పెట్టు, షో పెట్టు.
ఫ్రీ బస్సు మాత్రం లేడీస్ మాత్రమే, మగవాళ్ళకి లేదు. మీలాంటి వాళ్ళకి.
నీకు స్టక్ పడింది కదా, ఏం కాదంట. లైవ్ పెట్టేసే రోజు 20 రోజులు లైన్గా లైవ్ పెట్టావు అనుకో, మొత్తం లేచిపోయిద్దంట.
నా ఫోను ఖరాబ్ అయింది.
ఎందుకంటే ఫ్రీ బస్సు ఆడవాళ్ళకి ఇస్తారు. మాకు మళ్ళాడుగులు ఎవరబ్బా?
రవికి ఫోన్ చేయి.
మళ్ళాడుగులు ఏమో 20, 50 రూపాయలు, 100 రూపాయలు
సరే డార్లింగ్, వస్తా, కొంచెం పని ఉంది.
వెళ్తున్నావా?
బస్సులు తీసుకుంటున్నారు.
అయిందారా పని?
ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు, మళ్ళాడులకేమో ఓకే ఓకే సోమవారం కలుగుతాం.
బాయ్ చంటి, బాయ్. మండే కలుద్దాం. బాయ్ బాయ్ అండి.
వెళ్దాం బా, వాన పడేటట్టు ఉందా? స్టార్ట్ అయిందాక వర్షం పడేటట్టు ఉంది. అయిందబ్బా.
వర్షం ఏం పడదు.
పడలేదు, కూర్చోము.
మాట్లాడు, అక్కతో మాట్లాడు.
అయితే ఫ్రీ బస్సు మీద.
హాయ్ ఫ్రెండ్స్, బాయ్. ఇంతవరకు ఎంటర్టైన్మెంట్ చేసినందుకు ఓకే, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. కొంచెం ఈసారి బిగ్ బాస్ మరి ఎలిమినేషన్ మాస్క్ మ్యాన్ అయితే అవుతారని చెప్పి టాక్. మ్యాక్సిమం మాస్క్ మ్యానే ఎలిమినేషన్ అవుతారు. వర్షం కూడా స్టార్ట్ అవుతుంది, వెళ్దాము. Bye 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 bye.